ఈరోజు మనం ఎంతో రుచికరమైన పప్పుచారు ఎలా చేసుకోవాలో చూద్దామండి. తయారు చేసే విధానం చూసేద్దాం రండి. మనం పప్పుచారు కోసం ఒక గ్లాస్ కందిపప్పు తీసుకుందామండి. దీన్ని బాగా వాష్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టు. శుభ్రంగా వాష్ చేసుకున్న కందిపప్పుని ఒక అరగంట నానబెట్టుకుందామండి. ఇప్పుడు పప్పుచారులోకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో రెడీ చేసుకుందాం. ఇప్పుడు వాష్ చేసుకున్న చింతపండుని ఒక 10 మినిట్స్ నానబెట్టుకుందామండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ రెడీ చేసుకున్నామండి. ఏమేమి చేసుకున్నామో చూద్దాం రండి. ఇవి ఆనియన్ ముక్కలు, టమాటా ముక్కలు, 2 ఉల్లిపాయలు, 4 బెండకాయలు, ఒక మునక్కాయ, 5-6 పచ్చిమిరపకాయ ముక్కలండి. ఇవన్నీ ఆప్షన్స్ అండి పప్పుచారులోకి. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదా మునక్కాయ, బెండకాయలు, ఉల్లిపాయలు ఆప్షన్ అండి. ఇవి మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే వీటి అవసరం కూడా లేదు. పప్పుచారులోకి మెయిన్ ఏంటంటే టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ మెయిన్ అండి. మన పప్పుచారుని మరింత రుచికరంగా చేసేవి కరివేపాకు, కొత్తిమీర అండి. ఒక గ్లాసున్నర వాటర్ పోసుకొని ఇప్పుడు కందిపప్పు ఉడకబెట్టుకుందామండి. ఒక 6-7 విజిల్స్ వచ్చేదాకా ఉడకబెట్టుకుందామండి. చేసుకునే విధానం చూద్దామండి. ముందు ఇవన్నీ ఒక గిన్నెలో తీసుకుందాం. ముందుగా ఒక 2 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్ కారం అండి. కారం తక్కువ వేసుకున్నా పర్లేదండి, ఎందుకంటే మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదండి. ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ట్రై చేసి చూడండి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుందామండి. దీన్ని బాగా మిక్స్ చేసుకున్నాక ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుందాం. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకుందామండి. కొంచెం దీని మీద నుంచి కొంచెం ఇప్పుడు కొంచెం దీని మీద నుంచి కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకుందామండి. దీని ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. దీన్ని ఒక 10-15 మినిట్స్ చేసుకుంటే చాలండి, బాగా ఉడికిపోతుంది. చేసుకుంటే చాలా కమ్మటి వాసన వస్తుందండి, ఎందుకంటే మనం కరివేపాకు, కొత్తిమీర ఫస్ట్ వేసుకున్నాం కదా, దీనివల్ల. ఇప్పుడు మనం తాలింపుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. 4 ఎండుమిరపకాయలు, కొంచెం ఉల్లిపాయ తరుగు, కొంచెం జీలకర్ర, కొంచెం తాలింపు దినుసులు, 4 రెబ్బలు కరివేపాకు, 4 వెల్లుల్లిపాయ రేకలు. పోయిందండి ఇది. దీన్ని ఒక పక్కన పెట్టుకొని మనం ఇప్పుడు పప్పుచారుకి రెడీ చేసుకుందాం. ఇప్పుడు కొంచెం దీన్ని పప్పు గుత్తితో మెత్తగా చేసుకుందాము. చింతపండు రసం పూసుకుందామండి పప్పుచారుకి. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్నవన్నీ కలిపేస్తామండి. దీంట్లో కూడా కలిపేస్తామండి. దీంట్లో కందిపప్పు పేస్ట్ని.
మినిట్స్ మరగనిద్దామండి పప్పుచారుని. పప్పుచారు మరిగితే చాలా టేస్ట్ వస్తుందండి. ఉప్పు తక్కువైనా ఇప్పుడు చూసుకొని మీరు ఉప్పు కలిపేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు చూడండి, పప్పుచారు మరుగుతుంది కదా బాగా. ఒక 5 మినిట్స్ మరిగించాక అప్పుడు దీన్ని తాలింపు పెట్టుకుందామండి. తాలింపు పెట్టుకుందామండి. ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాము. ముందుగా వెల్లుల్లిపాయలు వేసుకుందామండి. అంటే టేస్ట్ అనేది బాగుండదండి, అందుకని మనం అన్నీ ఒకేసారి పెట్టుకుందాము. వెల్లుల్లిపాయలు గోల్డ్ కలర్ వచ్చేదాకా వేయించుకుందామండి. టేస్ట్ బాగుంటుందండి వెల్లుల్లిపాయలు బాగా వేగితే. చూడండి, వెల్లుల్లిపాయలు గోల్డ్ కలర్ వచ్చింది. ఇప్పుడు మనం తాలింపు వేసుకుందామండి దీంట్లోనే. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకుందాం. ఇవి కొంచెం వేగనిద్దామండి. కొంచెం బాగా కరివేపాకు వేసుకుందామండి. ఇది కొంచెం వేగాక ఉల్లిపాయ ముక్కలు వేసుకుందామండి. ఉల్లిపాయ ముక్కలు లాస్ట్లో వేసుకోవాలండి, లేకపోతే మనం ఫస్ట్ వేసుకుంటే కరివేపాకు టేస్ట్ రాదండి. అందుకని ఫస్ట్ కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఇవి బాగా ఫ్రై అవనిద్దామండి. చక్కగా గోల్డెన్ ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకుంటేనండి పప్పుచారు చక్కగా టేస్ట్ వస్తుందండి. తాలింపు చూసారండి, చక్కగా గోల్డ్ కలర్లో వస్తుందండి. ఈ రెసిపీని మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. tasty pappu charu రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంతో ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి.